ప్రపంచ దేశాలలో నెంబర్ వన్ స్థానానికి ఎదుగుతున్న భారత్ను కూడా అస్థిరపరిచే కుట్రలు జరుగుతున్నాయని పలువురు హిందూ సంఘాల ఐక్యవేదిక నాయకులు ఆరోపించారు. బంగ్లాదేశ్లో హిందువులపై, హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడులను వ్యతిరేకిస్తూ నల్గొండ జిల్లా మిర్యాలగూడ పట్టణ కేంద్రంలో హిందూ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మంగళవారం రాత్రి తొమ్మిది గంటలకు కాగడాల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ప్రపంచ దేశాలలో నెంబర్ వన్ స్థానానికి ఎదుగుతున్న భారత్ను కూడా అస్థిరపరిచే కుట్రలు జరుగుతున్నాయని ఆరోపించారు. బంగ్లాదేశ్లో హిందువులపై దారుణమైన అకృత్యాలు జరుగుతున్నా దేశంలోని పార్టీలు కనీసం స్పందించకపోవడం సిగ్గుచేటన్నారు. హిందువులంతా సంఘటితంగా ఉండి ఐక్యతను చాటాల్సిన అవసరం ఉందన్నారు.
మానవులం మనిషి జన్మ ఎత్తిన తర్వాత ఎవరైనా సరే మానవత్వంతోనే ఉండాలి. భగవంతుడు అందరినీ సృష్టించాడు. అందరికీ ఒకే రక్తము, అందరం ఒకే గాలి పీల్చుకుంటున్నాం. ప్రతి ఒక్కళ్ళం కూడా పృథివీ మీద భూమి మీదనే జీవిస్తున్నాం. అలాంటిలో వ్యత్యాసం ఎందుకు? ఒకరినొకరు చంపుకోవటం అనేది ఒక పులి, ఒక సింహము అలాంటివే చేస్తాయి. ఆ జాతికి చెందిన మానవులమా మనము? మనం మనమే పరీక్షించుకోవాలి. మనం జీవించుతున్నామంటే ఆహారం తీసుకుంటున్నామా, లేకుంటే ఇంకా మనిషి వదిలిపెట్టిన దాన్ని ఏమైనా తీసుకొని జీవించుతున్నారా వాళ్ళు? అలా చేయటం వల్ల వాళ్ళని ఏమనాలో అర్థం కావట్లేదు. బంగ్లాదేశ్ దేశం అనేది చాలా చిన్న దేశము. భారతదేశంలోని జనమంతా ఏకమైనట్టయితే ఆ దేశం అసలు కొట్టుకుపోతుంది, ఎక్కడుందో కూడా కనిపించకుండా పోతుంది. ఈ యొక్క మన యొక్క దాంట్లో కూడా కనిపించ గ్లోబ్లో కూడా కనిపించకుండా ఉండే విధంగా ఉంటుంది. భారతదేశీయులంటే మెత్తటి వాళ్ళు కాదు, వాళ్ళు అహింసాపరులు. అంతేగాని వాళ్ళని హింసించటం వలన వారే ఖండించాల్సిందే. ప్రతి ఒక్క మానవుడు కూడా ఈ విషయాన్ని ఖండించాలి, ఖండించాలి. ఎవరిని కూడా మన దేశంలో ఎవరున్నా మనము ఎవరిని కూడా హింసించటం లేదు, ఎవరిని దూరం చేయటం లేదు. మన అలాంటిది వారు మానవులని మనం అనుకుంటున్నాం. మనం వాళ్ళ దగ్గర అక్కడున్నా కూడా వాళ్ళు కూడా అదే విధముగా అనుకోవాలి. ఇలాంటి మారణ హోమాన్ని మాత్రం మనం తప్పనిసరిగా ఖండించాలి. ఈ సంఘటన మాత్రం ఏ దేశంలో ఎక్కడ ఎప్పుడు కూడా జరగకుండా విధముగా అందరికీ కూడా వారికి బుద్ధి వచ్చే విధంగా మీరు అందరూ తెలియజేయాలని మనం చేస్తున్నాం.